జనవరి ఒకటి నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని లక్ష వరకు ఆదా పొందండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో why not one seventy five అంటూ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవాలని ఆశిస్తున్న జగన్మోహన్ రెడ్డి మరో యాక్షన్ ప్లాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఈసారి రీజనల్ కోఆర్డినేటర్లని నియామకం చేయడం ద్వారా ఎనిమిది మందిని, అంటే రాష్ట్రాన్ని ఎనిమిది భాగాలుగా విభజించి ఎనిమిది మందికి బాధ్యతలు అప్పగించారు. అలానే ఎవరిపైనైతే వ్యతిరేకత ఉందో ఆ ఎమ్మెల్యేలని మార్చడం లేదా కొత్త అభ్యర్థుల్ని చూడడం, స్థాన చలనం అయినా జరగాలి లేదా అభ్యర్థి మార్పు అయినా జరగాలి అనేటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రీజనల్ కోఆర్డినేటర్ల ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, అసలు ఎవరెవరికి ఏ ఏ బాధ్యతలు అప్పగించారో మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి రీజనల్ కోఆర్డినేటర్స్ యాక్షన్ ప్లాన్కి సంబంధించినటువంటి అంశం. ఇది వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్లుగా మొత్తం ఎనిమిది మందిని నియమించారు. ఎనిమిది మందిలో మొదట బొత్స సత్యనారాయణ మంత్రిగా ఉన్నారు. ఆల్రెడీ ఆయన పార్టీలో కూడా కీలకమైనటువంటి పాత్రధారి కాబట్టి పార్వతీపురం మన్యం జిల్లా, అలానే శ్రీకాకుళం జిల్లా, ఈ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి బాధ్యతని మంత్రి బొత్స సత్యనారాయణకి అప్పగించారు. అలానే ఉత్తరాంధ్రని ఉత్తరాంధ్రని కూడా రెండు మూడు భాగాలుగా విభజించేటువంటి ప్రయత్నం చేశారు. మామూలుగా అయితే ఇప్పటివరకు ఆయన సమన్వయకర్తలకి రీజనల్ ప్రాంతీయ బాధ్యతలు అప్పగించినటువంటి పరిస్థితి. ఈసారి అలా కాకుండా నియోజకవర్గాలను బేరీజు వేసుకోవడం ద్వారా ఈ బదలాయింపు అనేది చేశారు. ఇక్కడ రెండో స్థానంలో వైవి సుబ్బారెడ్డికి ఇచ్చారు. విశాఖపట్నం, అనకాపల్లి, అలానే విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో పాడేరు, అరకు నియోజకవర్గాలు ఆయన పరిధిలోకి వచ్చే విధంగా దాన్ని విభజించారు. అంటే ఆయన పరిధిలో రెండు జిల్లాలు పూర్తిగా ఒక రెండు జిల్లాలు ఉన్నటువంటి పరిస్థితి. అంటే విశాఖ జిల్లా పూర్తిగా ఉంటుంది, విజయనగరం జిల్లాకు సంబంధించి సగం భాగం, అంటే విభజిత విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి భాగం. ఇక మూడో స్థానానికి సంబంధించి మిథున్ రెడ్డి, ఇందులో మూడో స్థానం కీలకమైనటువంటి పాత్రధారి. ఆయనకి గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైన నియోజకవర్గాల్ని మిథున్ రెడ్డికి అప్పగించారు. తూర్పుగోదావరి జిల్లా, అలానే కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి రంపచోడవరం ప్రాంతం, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలో. పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలు అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక రంపచోడవరం తూర్పుగోదావరి జిల్లాలో ఒకప్పుడు భాగంగా ఉండేది, దాన్ని రంపచోడవరం ప్రాంతాన్ని అల్లూరి సీతారామరాజు జిల్లాలో కలిపేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి అంటే కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉంది. అంటే ఉభయ గోదావరి జిల్లాల బాధ్యతని పూర్తిగా మిథున్ రెడ్డికి అప్పగించారు జగన్మోహన్ రెడ్డి. అలానే నాలుగవది ఇక్కడ కృష్ణ క్లిష్టమైనటువంటి కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి అంశం ఇందులో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి మరియు రాజశేఖర్ వీళ్ళిద్దరికీ కలిపి ఈ బాధ్యతలు అప్పగించారు. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అంటే ఇది మొత్తం చూస్తే ఉమ్మడి కృష్ణా జిల్లా కింద మనం చూడాల్సింది. ఇక గుంటూరు జిల్లా, గుంటూరు జిల్లాలో మిగిలినట్టు భాగం ఇప్పుడు విభజించినటువంటి గుంటూరు జిల్లా భాగం ఏదైతే ఉందో అది అయోధ్య రామిరెడ్డికి అప్పగించారు. ఇక మరొక మిగతా మరికొన్ని మిగతా జిల్లాలని మరికొంతమందికి, మరొక నలుగురికి ఆయన అప్పగించినటువంటి పరిస్థితి ఉంది. ఐదో స్థానంలో ఉన్నది విజయసాయి రెడ్డికి అప్పగించారు. పల్నాడు జిల్లా అంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో కొన్ని భాగాలుగా మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. పల్నాడు, బాపట్ల ఉమ్మడి గుంటూరు జిల్లాలో నుంచి వచ్చినటువంటి భాగాలు, అలానే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, తిరుపతి. ఈ మొత్తం తిరుపతిలో ఉన్నటువంటి ఇప్పుడున్న తిరుపతి జిల్లా పరిధిలో వచ్చేటువంటి నియోజకవర్గాలన్నీ కూడా ఆ పరిధిలోకి వస్తే విజయ్ విజయసాయి రెడ్డికి ఆల్మోస్ట్ ఒక ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాతో పాటు గుంటూరు జిల్లాలో సగం వచ్చినట్టుగా కనిపిస్తుంది. అంటే దాదాపు మూడు జిల్లాల ఉమ్మడి జిల్లాల లెక్కను చూస్తే కనుక మూడు జిల్లాల బాధ్యతలు అప్పగించినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక పొన్నపురెడ్డి రామసుబ్బారెడ్డికి బాధ్యతలు అప్పగించారు. ముఖ్యంగా కర్నూలు, అన్నమయ్య జిల్లా. అన్నమయ్య జిల్లా అనేది సగభాగంగా కడపలో సగభాగంగా తీసినటువంటి జిల్లాగా మనం చూస్తాము. సో ఆ జిల్లా భాగాన్ని అన్నపురెడ్డి పొన్నపురెడ్డి రామసుబ్బారెడ్డికి అప్పగించారు. ఆకేపాటి అమర్నాథ్ రెడ్డికి సంబంధించి వైఎస్ఆర్ జిల్లా అంటే కడప జిల్లా, నంద్యాల, కర్నూలు జిల్లాలో సగం పార్ట్గా ఉన్నటువంటిది వైఎస్ఆర్ జిల్లా పూర్తిగా అప్పగించినటువంటి పరిస్థితిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చిత్తూరు భాగం మొత్తం కూడా ఇచ్చారు. చిత్తూరు, అనంతపురం, సత్యసాయి. అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లాగా మనం చూడాల్సి ఉంటుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇది పూర్తిగా అప్పగించారు. అంటే ఈ నియోజకవర్గాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఉమ్మడి ప్రాంతాలుగా ఉన్నటువంటి ప్రాంతాలను కనుక అప్పగిస్తే ఎక్కువగా ఫోకస్ చేయడం కష్టమవుతుంది. అలానే అభ్యర్థులకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చినా కానీ అసంతృప్తికి సంబంధించి ఇప్పుడు అభ్యర్థుల మార్పు జరిగినప్పుడు రైగేటువంటి అసంతృప్తిని చల్లార్చడం, పార్టీలు మారేటువంటి ఆలోచన చేసేటువంటి నాయకుల్ని శాంతింపజేసి పార్టీలో సమన్వయంగా ఉంటూ గెలుపు గుర్రాలు అయ్యే విధంగా సహకరించడం, ఈ అంశాలను టార్గెట్గా ఇచ్చి ఈ ఎనిమిది భాగాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించారు. వన్ సెవెంటీ ఫైవ్ దక్కించుకోవాలంటే, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు దక్కించుకోవాలంటే ఈ పకడ్బందీ ప్రణాళిక అమలు చేసి తీరాల్సిందేనని జగన్మోహన్ రెడ్డి వీరందరికీ ఉపదేశించినట్టుగా తెలుస్తుంది. సో రాబోయేటువంటి రోజులు అంటే జనవరి నెలలో మొదటి జాబితాని, వీలైతే పూర్తి జాబితాని కూడా వైఎస్ఆర్సీపీ విడుదల చేయడానికి కావాల్సినటువంటి కసరత్తు చేస్తుంది. మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి అంశాలు పక్కన పెట్టినప్పటికీ కూడా మొదటి జాబితా కనీసం యాభై శాతం పైగా అభ్యర్థుల ప్రకటన జనవరి మాసం ప్రారంభంలోనే ఉండే అవకాశం ఉందని వైఎస్ఆర్సీపీ నాయకులు చెబుతున్నారు. దానికి అనుగుణంగానే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతీయ కోఆర్డినేటర్ల ప్లాన్ని అమలు చేయాలని నిర్ణయించారు.